Hi friends, welcome to P S Properties. ప్రముఖ పుణ్యక్షేత్రమైన గొలగమూడి ఆ సరౌండింగ్స్లో ప్లాట్ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న లేఅవుట్ వచ్చేసి Urbana layout అండి. ఇది మనకి గొలగమూడి నుంచి కరెక్ట్గా ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో మనకి ఈ లేఅవుట్ అనేది వచ్చింది. ఇది కంప్లీట్గా డెవలప్డ్ లేఅవుట్. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. సో దీనికి డెవలప్మెంట్స్ విషయానికి వస్తే దీనికి సంబంధించి రోడ్స్ అయిపోయింది, ఎలక్ట్రిసిటీ అయిపోయింది, డ్రైన్స్ అయిపోయింది, మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదే మన Urbana layout. దీంట్లో బీటీ రోడ్స్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ లేఅవుట్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అదే కాకుండా ఈ లేఅవుట్లో ఒక అతను గెస్ట్ హౌస్ అయితే కట్టుకున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అది లేఅవుట్లో కట్టుకున్నటువంటి గెస్ట్ హౌస్ అన్నమాట. ఒక్కసారి మీరే చూడండి ఫ్రెండ్స్. ఈ లేఅవుట్లో వచ్చేసి మొత్తం థర్టీ త్రీ అంకణమ్స్ నుంచి ప్లాట్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇది కంప్లీట్గా డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అన్నమాట. దీంట్లో కూడా మనం చూసినట్లయితే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో చాలా ప్రశాంతకరమైన వాతావరణం ప్లస్ అటు ఇటు గ్రీనరీతో ఉంది. మీరు కనుక చూసినట్లయితే మీకు కంప్లీట్గా కనపడుతుంది వీడియోలో. ఈ లేఅవుట్లో ఇప్పటికిప్పుడు హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయొచ్చండి. ఈ లేఅవుట్లో కనుక ప్రజెంట్ ఇన్వెస్ట్ చేశారంటే విత్ ఇన్ షార్ట్ టైంలోనే మనకు హై రిటర్న్స్ అయితే వస్తాయి. అది కూడా ఎందుకు అంటే గొలగమూడి అని ఒక చాలా ఫేమస్ టెంపుల్, వెంకయ్య స్వామి టెంపుల్ ఉందండి. దాని తర్వాత అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళామంటే ఆ ఫన్ పార్క్ అనేది ఒక చిన్న పిల్లలకి సంబంధించిన ఫన్ పార్క్ ఉంది. అక్కడి నుంచి కూడా VPR కన్వెన్షన్ హాల్ కానీ ఇదే రోడ్లో రెండు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అదే కాక హైవేకి కూడా చాలా నియరెస్ట్ డిస్టెన్స్ అండి. సో ఈ లేఅవుట్లో కనుక ఇన్వెస్ట్ చేశారంటే విత్ ఇన్ షార్ట్ టైంలోనే మన అమౌంట్ డబల్ అవుతుందండి. ఈ లేఅవుట్లో ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ అనేది చాలా లో బడ్జెట్ అండి. ప్రైస్ విషయాలన్నీ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి మీరు చూడండి. సో మీలో ఎవరైనా సైట్ చూడాలన్నా లేదా మీరు ప్లాట్ బుక్ చేసుకోవాలనుకున్నా కూడా కింద ఒక నెంబర్ పెడతాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching this video. Like, share, subscribe.